అందరికీ నమస్కారం. నా పేరు రంగనాథ్. సనాతన సిరివెన్నెల ఎస్ఎస్వి యూట్యూబ్ ఛానల్కి అందరికీ స్వాగతం. ఆది శంకరాచార్య కృతమైనటువంటి భజగోవింద స్తోత్రం గురించి మనం శ్లోకాలు అర్థాల రూపంలో తెలుసుకుంటూనే ఉన్నాం. కానీ అది మన జీవితానికి ఎలా అప్లై అవుతుందో విషయం కూడా మనం కూలంకషంగా చర్చించుకుంటున్నాం, వీలున్నంత క్లుప్తంగానే చెప్పుకుంటున్నాం. ఇక దానివల్ల వచ్చేటటువంటి ఆనందం ఏంటి, ఇది జనాలకు ఎందుకు ఉపయోగం, ఆది శంకరాచార్యులు వారు పలానా చెప్పారు అని చెప్పడం కోసం భజగోవిందం అంటే కాదు. భజగోవింద స్తోత్రం మనల్ని మనం ప్రశ్నించుకోవడానికి ఒక యంత్రం. అది ఆది శంకరాచార్యుల వారి నుంచి వచ్చింది కాబట్టి అందులో ఉన్న పదాలు మా కురు లేకపోతే మాం ఇలా ఉంటాయి. అంటే నాది, నాకు, నా ఆలోచన అనే రాసి ఉంటుంది అక్కడ. ఎవరు నా ఆలోచన అన్నారో ఆ ఆలోచన వాడిదే అయి ఉంటుంది. కాబట్టి అతను మాట్లాడుతున్నట్టే ఉంటుంది. కాబట్టి అంతటి గొప్పదైనటువంటి భజగోవింద స్తోత్రం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. దీనికి మీ నుంచి వచ్చే స్పందన కూడా నాకు సంతోషాన్ని కలిగిస్తుంది. ఇదే విధమైనటువంటి స్పందనని మీరు తెలియజేస్తూ మమ్మల్ని ఇట్లాగే ప్రోత్సహించాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇక విషయంలోకి వెళ్తే, మాకురు ధన జన యవ్వన గర్వం హరతి నిమేష కాల సర్వం మాయామయమిదమఖిలం హిత్వా బ్రహ్మపదంత్వం ప్రవిశ విదిత్వా. మా కురు ధన జన యౌవన గర్వం. మా కురు, ఎప్పటికీ ఇలా చెయ్యొద్దు. ఏం చేయొద్దు అంటున్నారు? ధనం ఎక్కువగా ఉందని చెప్పి ఆనందపడిపోతున్నావా? పడకు. జన, నీ చుట్టూ ఉన్న జనాలు నువ్వు ఏం చేసినా ఓకే అంటున్నారు, నీ అధికారాన్ని చూసి మెచ్చుకుంటున్నారు, నువ్వు ఏం చేసినా సరే చెల్లుబాటు అవుతుంది అన్నట్టుగా నీకు తప్పెట్లు తాళాలు మోగిస్తున్నారా? ఆనందపడిపోకు. మా కురు ధన జన యౌవన, వయసు మంచి యవ్వనంలో ఉంది, శరీరం మంచి ఆకృతిలో ఉంది, దాన్ని ఏ విధంగానైనా వాడుకోవచ్చు, ఎంతమందినైనా దృష్టిని ఆకర్షించవచ్చు అనుకుంటున్నావా? ఎక్కువ ఆనందపడిపోకు. ఇవన్నీ కూడా హరతి నిమేష కాల సర్వం, ఒక నిమిష కాలంలో మొత్తం తుడిచిపెట్టుకుపోతాయి, ఏవి అందుబాటులో కూడా ఉండవు. అప్పుడు ఆ రోజు నీ చుట్టూ తిరిగిన జనాలు నీ చుట్టూ ఉండరు. నువ్వు దేన్ని చూసి ఆనందపడ్డావో ఆనందం నీతో ఉండదు. ఇక నువ్వు సంపాదించుకున్న డబ్బు నీతో ఉండదు. అవన్నీ పక్కకు పోయినప్పుడు నువ్వు బాధపడాల్సి వస్తుంది నాన్న. అప్పటికైనా నువ్వు బాధపడాలి. అందుకే వాటిని అనుభవించు, ఒక పరిమితిలో అనుభవించు. అలా ఉండడం వల్ల నీ జీవితం ఉన్నత మెట్లకు ఎక్కుతుంది. మాయామయమిదమఖిలం హిత్వా, ఈ మాయామయమైనటువంటి జగత్తులో ఉన్నటువంటి నువ్వు అసలైన నిజాన్ని తెలుసుకోగలిగితే బ్రహ్మపదంత్వం ప్రవిశ విదిత్వ, నువ్వు తెలుసుకున్నటువంటి జ్ఞానంతో బ్రహ్మపదం ఎక్కడుందో ఎతకడానికి ప్రయత్నం చేయి, పరమాత్మ స్థావరం ఎక్కడుందో ఎతకడానికి ప్రయత్నం చేయి, పరమాత్మ స్థానం ఏదో ఎతకడానికి ప్రయత్నం చేయి. అలా వెతికినటువంటి స్థానం ఎక్కడో కాదు, నీ గుండెల్లోనే ఉందని తెలుసుకో. నీ ఆత్మతత్వమే పరమాత్మ లోపల ఉన్నాడని తెలుసుకో. నీ వార శోకవత్తన్వి పీతాభాస్వత్యనూపమ, అందులో ఉన్నాడని తెలుసుకో. అప్పుడు కూర్చొని ఒక్కసారి మనసారా ధ్యానం చెయ్యి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. అలా నువ్వు ఆ విషయాన్ని పట్టించుకోకుండా ఉందాము ఇప్పుడు, లేదా ఈయనేదో చెప్తున్నాడులే ఇట్లాగా, నిజంగా డబ్బు చేతిలో ఉంటే, చుట్టుపక్కల జనాలు ఉంటే మనం అట్లా అహంకారానికి పోకుండా ఎలా ఉండగలం అనుకుంటున్నావా? అలాగే ఉందాం అనుకుంటున్నావా? బాగుందా? బాగుంటే ఇంకొక విషయం చెప్తా, దీనికి ఇంటర్లింక్ శ్లోకం. వయసి గతే కః కామ వికారః శుష్కే నీరే కః కాసారః క్షీణే విత్తే కః పరివారో జ్ఞాతే తత్వే కః సంసారః. వయసంతా అయిపోయింది అనుకోండి, ఉడిగిపోయింది అనుకోండి, కామ వికారాలు ఏమి ఉండవు అందులో. శుష్కే నీరే కః కాసారః, నీరంతా ఎండిపోయింది అనుకోండి, చెరువు అనేదే ఉండదు. క్షీణే విత్తే కః పరివారం, నీ దగ్గర ఉన్న సంపాదించిన డబ్బంతా అయిపోయింది అనుకోండి, పక్కన మనుషులు ఎవరు ఉండరు. క్షీణే విత్తే కః పరివాదో జ్ఞాతే తత్వే కః సంసారః. నీకంటూ జ్ఞానం వచ్చేస్తే నీ ఆత్మజ్ఞానం గురించి నువ్వు తెలుసుకునే రోజు ఒకటి వచ్చి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకుంటే ఇక సంసారం అనేది ఏముందయ్యా, ఇంకేం మిగలలేదు కదా. కాబట్టి ఇప్పటికైనా మనస్ఫూర్తిగా ఆలోచించి చూడండి. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణి. ఆది శంకరాచార్యులు వారు ఇచ్చారు, నేను చెప్పాను. ఇంకా ఇలా చాలామంది భజగోవిందం గురించి చెప్తారు, ఇంకా ఇంకా చెప్తారు. కానీ గుర్తుపెట్టుకోవాల్సింది, వీటన్నిటినీ విని మనసులో ఆనందపడి భలే చెప్పారు కదా అని చప్పట్లు కొట్టి మనం సంతోషించేసి ఆ రోజు ప్రసాదం తీసేసుకొని మళ్ళీ పడుకొని ఉదయం లేచిన తర్వాత మళ్ళీ మొదలు పెట్టకుండా ఆత్మకి ఒక ప్రయత్నాన్ని మనం కల్పించగలిగితే మనిషిగా బతుకుతున్నందుకు మనకు ఒక దారి, మంచి దారి కనబడుతుంది. పరమాత్మ వైపు వెళ్ళడానికి ఎక్కడో పెద్ద లాక్ ఒకటి ఏర్పడి ఉంటుంది. ఆ లాక్ ఈ ఆత్మోద్ధరణ వల్ల తెరుచుకుంటుంది. అప్పుడు పరమాత్మ వైపు దారి సుగమం అవుతుంది. మనం ఆయన చేరుకోవడానికి ఆయనే రెండు చేతులా చాచి తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. ఆత్మోద్ధరకారకమైనటువంటి ఈ భజగోవింద స్తోత్రాన్ని ఇచ్చిన ఆది శంకరాచార్యులు వారి పాదపద్మాలకి సాంజలి బంధకంగా నమస్కారం చేసుకుంటూ మళ్ళీ ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.